Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 31వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజ్లో మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి కాటన్ చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే మరి వీటి పళ్ళ సేద పండ్ల వివరాలు కూడా నేరుగా రైతు మాటలతో మనం సేకరిద్దామండి. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60 చెప్పాను.
1.60. ఫ్రెండ్స్, మరి రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారండి. మరి పళ్ళని సౌకర్యమే కదా?
సౌకర్యం.
బాబోతున్నాయా భరోసా సేద్యానికి? బాబోతున్నాయా? గ్యారంటీనా?
గ్యారెంటీ. గిరికి పందెం పోయొచ్చామన్నా.
పందెం పోతున్నాయా? అదే సేద్యం పండ్లతో పాటు గిరక పందెలు అయితే ఆడుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బస్గేరి.
బైచికేరి గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేషన్న.
శేషన్న. మరి రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు కదా?
మామూలు అటు ఇటు.
బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్తానా మరి?
నంబర్ నా నోట్ ఉంటుంది ఒకటి.
చెప్పనా? నెంబర్ నుండి లేదు అట్లయితే.
నంబర్ నీ దాంట్లో కొట్టుకోవచ్చు.
అట్లయితే ఇంట్రెస్ట్ ఉంటే ఊరికే పోమంటలే.
అందరు.
25.
81 25. నెక్స్ట్?
70.
70.
21.
21.
52.
లాస్ట్ 52. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నా మరి ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే. ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లోనే కనిపిస్తున్నాయి ఎద్దులైతే. అమ్మో, ఏనా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు? 1.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. పల్లాని సౌకర్యమే కదా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? తిమ్మప్ప. రైతులనే వ్యాపారమా? రైతులనే. మరి గిల్లలకైతే గ్యారంటీ కదా, ఏం బెదిరించే అవకాశం లేదు కదా? అదే అదే. మీ నెంబర్ చెప్తానా మరి?
63.
63.
02.
02.
44. 44.
44.
00.
00.
45.
లాస్ట్ 45. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి రెండు కాడలపై ఏ కాడ మరి నేరుగా రైతులను అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.